ధర్మపురి అనే గ్రామంలో సోమసుందరం అనే గృహస్థు ఉండేవాడు. అతడికి గ్రామంలో ఒక కిరాణా కొట్టు ఉన్నది. దైవభక్తి, పేద సాధల పట్ల ఆదరణ కలవాడు. అతడి భార్య కామేశ్వరి భర్తకు తగిన ఇల్లాలు. ఒకనాటి మిట్ట మధ్యాహ్నం వేళ సోమసుందరం ఇంటి ముందు కృపానందుడనే సన్యాసి నిలబడి, నాయనా, ఈ పూటకు మీ ఆతిథ్యం ఇవ్వగలరా అని అడిగాడు. సన్యాసికేసి తెరిపారా చూసిన సోమసుందరానికి ఆయన ముఖంలో గొప్ప తేజస్సు కనపడింది. వెంటనే అతడు సన్యాసిని ఇంట్లోకి తీసుకుని పోయి మంచి భోజనం పెట్టాడు. భోజనం అయ్యాక సన్యాసి సోమసుందరంతో, నాయనా, నీ ఆతిథ్యం నాకెంతో సంతోషం కలిగించింది. నీకు తీరని కోరిక ఏదైనా ఉంటే చెప్పు, ఆ కోరిక తీర్చడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. సోమసుందరం వెంటనే ఏదో చెప్పబోయేసరికి సన్యాసి అతన్ని వారించి, ఆ కోరిక ఏదో నిదానంగా ఆలోచించి చెప్పు. తీరని కోరిక అంటే అది నీ ప్రయత్నం వల్ల సాధ్యపడనిదై ఉండాలి అన్నాడు. సోమసుందరం కొంచెం సేపు బాగా ఆలోచించి, స్వామి, ఎంతో కాలంగా కష్టపడి చేస్తున్నా వ్యాపారంలో నాకు ఎదుగు బొదుగులు లేవు. ఒక రకమైన దారిద్ర్య బాధ నన్ను వదలడం లేదు. నన్ను దారిద్ర్య బాధ నుంచి విముక్తుని చేయండి, అదే నా తీరని కోరిక అన్నాడు వినయంగా. సరే, నీ దారిద్ర్య బాధ నేటితో తీరిపోతుంది. అదే నీ తీరని కోరికగా భావించి నేను వెళ్తున్నాను. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఇటుగా వస్తాను అని సన్యాసి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి సోమసుందరం వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. అతడు పట్టిందల్లా బంగారం కాసాగింది. పది సంవత్సరాలు గడిచాయి. సన్యాసి సోమసుందరాన్ని చూడవచ్చాడు. సోమసుందరం ఆయనకు ఘనంగా స్వాగత సత్కారాలు చేసి షడ్రుచోపేతమైన భోజనం పెట్టాడు. తర్వాత సన్యాసి సోమసుందరంతో, నాయన, నేను నీ ఇంటికి వచ్చి పది సంవత్సరాలైంది. ఇప్పటికీ నీకు తీరని కోరిక ఏదైనా ఉంటే చెప్పు, తీరుస్తాను. కానీ ఇక్కడ ఒక ముఖ్య విషయం మర్చిపోవద్దు. ఒక మనిషికి కేవలం ఒక్కసారి మాత్రమే కోరిక తీర్చగల శక్తి నాకున్నది. అందువల్ల నీవిప్పుడు కోరే కోరికను తీర్చానంటే గతంలో నే తీర్చిన కోరిక ఫలితం కొరగానిదవుతుంది. బాగా ఆలోచించుకో అన్నాడు. స్వామి, ఎంత ధనం ఉండి ఏం ప్రయోజనం, సంతానం అనేది లేకపోయాక. అందువల్ల నేను ధనాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు సంతాన ప్రాప్తి కలిగించండి అన్నాడు సోమసుందరం. ఆ మాటలకు సన్యాసి చిన్నగా నవ్వి, చూడు నాయనా, నువ్వు ఎంతో కాలంగా వ్యాపారం చేస్తున్న అనుభవశాలివి కనుక దానిలోని మెలకువలు బాగా తెలిసిన వాడవై ఉండాలి.
ఆ కారణంగా ధన సంపాదనకు మరెవరి సాయం నీకు అవసరం లేదు. ఎవడైనా అనాథ బాలుణ్ణి తెచ్చి పెంచుకుంటే నీకు సంతానం లేదన్న బాధ తప్పుతుంది. కాబట్టి ఆ రెండు కోరికలను నువ్వే సాధించుకోగలవు. ఆ సంగతి గుర్తుంచుకో అన్నాడు. సోమసుందరం కొద్దిసేపు మౌనంగా ఉండిపోయిన తరువాత, స్వామి, నా మీద దయతలిచి మీరే సెలవీయండి, నేనెలాంటి కోరిక కోరాలో అన్నాడు నెమ్మదిగా. ఎలాంటి కోరిక వల్ల నీకు జీవితం సంతృప్తికరంగా సాగిపోతుందో అలాంటి కోరిక కోరు అని సలహా ఇచ్చాడు సన్యాసి. ఈ సలహా వింటూనే సోమసుందరానికి తన అసంతృప్తికి కారణం అర్థమైంది. తన కోరిక ఒకటి నెరవేరగానే మనసులో మరొక కోరిక చోటు చేసుకుంటున్నది. దానితో పాటు జీవితం పట్ల అసంతృప్తి ఏర్పడుతున్నది. సోమసుందరం ఎంతో వినయంగా, స్వామి, ఇప్పటికీ నా కళ్ళు తెరుచుకున్నవి. నాకు జీవితంలో తృప్తిని ప్రసాదించండి, అది చాలు. అప్పుడు నాకు ఇంకా ఏదో కావాలనే కోరిక ఉండదు అన్నాడు. ఆ మాటలకు సన్యాసి తృప్తిగా తలాడించి, ఈ క్షణం నుంచి జీవితంలో నీకు అసంతృప్తి అనేదే ఉండదు, ఉన్నదానితో తృప్తి చెందుతావు అని చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు. సోమసుందరం పరమానందంతో ఆయన కనుమరుగయ్యే వరకు తృప్తి నిండిన కళ్ళతో అలాగే చూస్తూ నిలబడిపోయాడు.